Hi friends, నమస్తే. Welcome back to our channel. Friends, వెంటనే మంచిగా ఇండివిజువల్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి అద్భుతమైన ప్లాటు సేల్కి వచ్చిందండి. విజయనగరం శ్రీ చైతన్య స్కూల్కి చాలా చాలా దగ్గరండి. అలాగే విజయనగరం కామాక్షి నగరం మెయిన్ రోడ్డుకి అతి దగ్గరలో ఈ plot available. Friends, full video చూసే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నోటిఫికేషన్ కోసం ప్రెస్ చేయండి. ఇంకెన్నో మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, ఈ ప్లాట్ వచ్చేసరికి కంప్లీట్గా విజయనగరం రెయిన్బో రెస్టారెంట్కి చాలా చాలా దగ్గరండి. ఎదురుగా కనిపిస్తుంది కదండి, ఇదండి రెయిన్బో రెస్టారెంట్. ఇక్కడ రైట్ టర్న్ తీసుకుంటే మీకు మెయిన్ రోడ్ నుంచి 200 మీటర్ డిస్టెన్స్లో ఈ ప్లాట్ అయితే అవైలబుల్ ఉందండి. లాస్ట్ వీక్ నుంచి ఇప్పటి వరకు చాలామంది నన్ను అడుగుతున్నారు కామాక్షి నగర్ ఏరియాలో Plots అయితే పెట్టమని. మ్యాక్సిమం మీకు ఈ వీక్ అంతా కామాక్షి నగర్ ఏరియా అంతా Plots అయితే నేను కవర్ చేశానండి. చాలా చాలా మంచి ఏరియా అన్నమాట. మెయిన్ రోడ్కి చాలా చాలా దగ్గరండి కామాక్షి నగర్ అయితే. కంప్లీట్గా మీకు Sri Chaitanya school 1 minute పడుతుందండి. మ్యాక్సిమం మెయిన్ రోడ్ నుంచి కూడా చాలా చాలా దగ్గర అనమాట. మెయిన్ రోడ్ నుంచి 200 మీటర్ డిస్టెన్స్ అనమాట. ప్లాట్ వచ్చేసరికి ఇదండి. ఇక్కడ రైట్ టర్న్ తీసుకుంటే మీకు కంప్లీట్గాను ఈ ఎదురుగా ఏదైతే హౌస్ కనిపిస్తుందో హౌస్కి ఆపోజిట్లో ఉన్న ప్లాటే మనకి ఈరోజు మన ఛానల్ ద్వారా సేల్కి రావడం జరిగిందండి. కంప్లీట్గా విజయనగరం కామాక్షి నగర్ ఏరియా అంటారు. మున్సిపాలిటీ పరిధిలో వస్తుంది. 267 గజాలండి ప్లాట్ వచ్చేసరికి. ప్లాట్ సైజ్ వచ్చేసరికి 40 × 60 అండి కంప్లీట్గాను. విత్ వచ్చేసరికి 40, లెంత్ వచ్చేసరికి 60 అండి. ఓవరాల్గా 267 గజాలు. నల్లమారమ్మ కాలనీ అంటారు. ప్లాట్ వచ్చేసరికి ఇదండి, కనిపిస్తుంది కదా. ఫేసింగ్ వచ్చేసరికి సౌత్ ఫేసింగ్ వస్తుంది. కంప్లీట్గా 20 ఫీట్ లేఅవుట్ రోడ్ అండి. ప్రెజెంట్ వచ్చేసరికి మనకి ప్లాట్కి ఆపోజిట్లో సీసీ రోడ్ అయితే అవైలబుల్ ఉంది. ఇండివిజువల్ హౌస్ ఎవరైతే కన్స్ట్రక్షన్ చేశారో వాళ్ళు ఇండివిజువల్గా వేసుకున్నారండి. అలాగే మీకు ఇక్కడ నుంచి 2 ప్లాట్లు దాటిన తర్వాత మీకు డైరెక్ట్గా మెయిన్ రోడ్ వరకు కూడా సీసీ రోడ్ అయితే అవైలబుల్ ఉందండి. అలాగే ఈ ప్లాట్కి ఎలక్ట్రిసిటీ కూడా అవైలబుల్ ఉంది. వెంటనే మంచిగా ఇండివిజువల్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ప్లాట్ వచ్చేసరికి ఈ హౌస్కి ఆపోజిట్లో ఏదైతే ఉందో ప్లాటు ఇదండి. కంప్లీట్గా 267 గజాలు అనమాట. గజం రేటు వచ్చేసరికి 23,000 చెప్తున్నారండి. సిట్టింగ్లో కొద్దిగా తగ్గే అవకాశం ఉంది. చాలా మంచి ఏరియా అనమాట. కంప్లీట్గా మంచిగా ఇండివిజువల్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. మెయిన్ రోడ్కి చాలా చాలా దగ్గర. ఈ ప్లాట్ నుంచి రైల్వే స్టేషన్ కానీ, బస్ స్టాండ్ కానీ, అలాగే అన్ని మార్కెట్ ఏరియాస్ కూడా చాలా చాలా దగ్గర. ఫ్రెండ్స్, ఈ బడ్జెట్లో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి. కంప్లీట్గా డీటెయిల్ ఇస్తానండి. అలాగే నా వీడియో కనుక నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you అండి. Thank you very much friends.